ఈరోజు మీలో ఎవరైనా నిర్దాక్షిణ్యంగా నిందించబడుతున్నారా? చేయని నేరానికి నిందలు అనుభవించాల్సి వస్తుందా? సేవ చేస్తున్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు, యథార్థంగా సేవ చేస్తున్నా, నమ్మకంగా సేవ చేస్తున్నా, నీ అభివృద్ధిని చూసి ఓర్వలేని వాళ్ళు, నీ ఆశీర్వాదాన్ని చూసి ఓర్వలేని వాళ్ళు తప్పుపడుతున్నారా? నిందిస్తున్నారా? హేళన చేస్తున్నారా? తప్పుడు ప్రచారం చేస్తున్నారా? దయచేసి వినో, ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక ప్రయాణంలో సాధారణమే. యోసేపు నిందించి చెరసాల్లో పడేస్తే, ఎక్కడైతే చెరసాల్లో యోసేపును పడేశారో అక్కడికే యోసేపుకు పిలుపు వచ్చింది. ఎక్కడి నుంచే? సింహాసనం దగ్గర నుంచి. యోసేపు అంటే ఎవరిక్కడ? నేనే. ఫరో మహారాజు, మహాచక్రవర్తి నిన్ను తీసుకురమ్మన్నాడు. ప్యాలెస్కి వెళ్ళాడు, కలభావం చెప్పేశాడు. ఎక్కడ అవమానపరచబడ్డాడో అక్కడే యోసేపు ప్రధానమంత్రిగా ఘనపరచబడ్డాడో. ప్రియ సహోదరి సహోదరులు, ఇది దేవుని యొక్క విధానం. వ్యక్తిగతంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సేవాపరంగా కావచ్చు, నీ జీవితంలో నిన్నెవరైనా నిర్నిమిత్తంగా ద్వేషిస్తున్నా, దూషిస్తున్నా, ప్రాముఖ్యంగా ప్రభు నమ్ముకున్నందుకు, ప్రభు పరిచర్య చేస్తున్నందుకు, ప్రభువుకు సాక్షిగా జీవిస్తున్నప్పుడు ఎవరైనా నిన్ను హేళన చేసినా, కించపరిచినా, ద్వేషించినా, దూషించినా బైబిల్ సెలవిస్తుంది, సంతోషించండి, ఆనందించండి. ఎందుకో తెలుసా? నా నిమిత్తము గాయపరచబడిన, నా నిమిత్తము నిందించబడిన, సేవ చేస్తున్న పుణ్యానికి మిమ్మల్ని ఎవరైనా సరే తక్కువ చేసి మాట్లాడినా మీరు ధన్యులో, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది. ఈ విషయాన్ని మర్చిపోవద్దని ప్రభు పేరట మనవి చేస్తున్నాను.